హాయ్ అండి, ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మనం ఉండాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కృతజ్ఞతలండి. మనము రామాయణం రోజు కొంచెం కొంచెంగా చెప్పుకుందామండి. ఈరోజు ఫస్ట్ కదా, అందుకే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ಅದರ తత్వం ఏమిటి అంటే, తెల్లని వస్త్రములు ధరించువాడు, సర్వత్రా వ్యాపించినవాడు, పున్నమి చంద్రుని వంటి వర్ణం కలవాడు, నాలుగు భుజములు కలవాడు, ప్రసన్న వదనం కలవాడు ఆయనే విఘ్నేశ్వరుడు. నా ఈ ప్రయత్నంలో ఎటువంటి విఘ్నములు కలగకుండా నన్ను ఆశీర్వదించుగాక. మనము ఎలా జీవించాలో రామాయణం నేర్పుతుంది. తండ్రి కొడుకుల బంధాలు ఎలా ఉండాలో రామాయణం తెలియజేస్తుంది. అన్నదమ్ముల ఆప్యాయత ఎలా ఉండాలో రామాయణం బోధిస్తుంది. గురు శిష్యుల బంధాన్ని రామాయణం కళ్ళకు కట్టినట్లు చూపిస్తుంది. భార్యాభర్తల అనుబంధంలో గల తీయదనాన్ని రామాయణం రుచి చూపిస్తుంది. స్నేహబంధం యొక్క విలువ తెలియజేస్తుంది. రామాయణం చెబుతుంది, రాముడిలో ఉన్న గుణాలు మనలో ఉండాలని రామాయణం భావిస్తుంది. కాదు కాదు, శ్రీరామచంద్ర మహాప్రభు భావిస్తున్నారు. వాల్మీకి తన ముఖ్య శిష్యుడైన భరద్వాజుడు మిగతా శిష్యులతో తమసా నదికి స్నానానికి వెళ్ళాడు. స్నానం చేసి వచ్చి నది పరిసర ప్రాంతాల్లో అందాలను చూస్తూ ముందుకు నడుస్తున్నాడు. కొంత దూరంలో ఒక చెట్టుపైన కౌచ పక్షులు జంట ప్రేమగా సరసాలాడుతూ ఉన్నాయి. ఆ పక్షుల జంట దాంపత్యం కళ్ళ కపటము లేని ప్రేమ చూడముచ్చటగా ఉంది అని ఆనందంతో మధురంగా పాటలు పాడుకుంటున్నాయి. లోలోపల నాట్యం చేస్తున్నాయేమో కూడా తెలియదు. ఆ అద్భుతమైన సన్నివేశాన్ని చూస్తూ ఎంతో ప్రేమతో అక్కడే నిలబడిపోయారు వాల్మీకి భరద్వాజులు. ఇది రాస్తున్నప్పుడు నాకు కూడా కవిత్వం వస్తే ఎంత బాగుంటుందో అనిపించింది. అదే సమయంలో ఒక కిరాతకుడు కౌచ పక్షుల జంటలో మగపక్షిని బాణముతో కొట్టాడు. బాణం దెబ్బకు గిలగిలా తన్నుకొని బాధతో ప్రాణం విడిచింది. తన కళ్ళ ఎదురుగా నేలకూలిన మగపక్షి యొక్క వియోగాన్ని తట్టుకోలేక ఆడపక్షి రోదిస్తుంది, కంటనీరు కారుస్తుంది. ఆ దృశ్యాన్ని చూస్తూ ఆడపక్షి ఏడుపు విన్న వాల్మీకి హృదయం కరిగిపోయింది. మహాత్ముల హృదయాలు ఇలాంటి సన్నివేశాలను తట్టుకోలేవు. దయాపూరితమైన అతని నోటి వెంట అనుకోకుండా ఒక శ్లోకం పుట్టింది. మహర్షి నోట వెంట ఆ మాటలు వచ్చిన వెంటనే బోయవాడు మరణించాడు. అది మంత్రబలం. ఈ శ్లోకమే కాదండి, పురాణాల్లో ఏ శ్లోకమైనా సరే ప్రతి అక్షరం ఒక బీజాక్షరం, ప్రతి పదము ఒక మంత్రము. అది గుర్తుంచుకోవాలి మనము. శ్లోకం యొక్క అర్థం చూద్దాము. ఓ నిషధుడా, ఓ కిరాతకుడా, మన్మథ క్రీడ పరవంశంతో ఉన్న కౌచపక్షుల జంటలో ఒక దానిని చంపావు గనుక నీవు మరణించెదవు అన్నాడు. మహాత్ముల మాట నిజం అవుతుంది. ఇది మనకు బయటకు కనిపిస్తుంది అర్థం, కానీ దీని అంతరాత్మం చూస్తే ఆ శ్రీమన్నారాయణుడే భవిష్యత్తును ఊహించి ఈయన నోట వెంట ఈ శ్లోకాన్ని పలికించాడా అనిపిస్తుంది. ఇప్పుడు శ్లోకం యొక్క అంతరార్థం కూడా ఏమిటో చూద్దాం. ఓ రామచంద్ర, కామంతో కళ్ళు మూసుకుపోయిన ఒక నీచుడిని రావణాసురుడిని సంహరించావు గనుక నీకు శుభం కలుగుతుంది. అదే అసలైన అర్థంగా మనం భావించాలి. ఇంత అద్భుతమైన శ్లోకం మహర్షి నోట నుండి అసువుగా వచ్చింది. అలా ఎలా వచ్చిందో ఆయనే ఆశ్చర్యపోతున్నాడు. ఈ శ్లోకాన్ని మననం చేసుకుంటుండగా కయ్యాలు పెట్టి నారదుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. మహర్షి నమస్కరించగా నారదుడు, మహర్షి, నీవు జాలితో పలికిన ఈ శ్లోకం నిన్ను అధిక విని చేసింది. కవులలో మొట్టమొదటి వాడివి నువ్వే. మంచి గుణములు గలవాడు, ధర్మమును తెలిసినవాడు, కృతజ్ఞత భావం కలవాడు, సత్యం పలికేవాడు, దృఢమైన వ్రతము కలవాడు, సదాచారము కలవాడు, ఏకప్రతివ్రతుడు, తండ్రి మాటను జవదాటనివాడు, ఆడిన మాట తప్పనివాడు, అందరికీ సంతోషాన్ని చేకూర్చేవాడు, అసూయ లేనివాడు, దేవాసురులను సైతం జయించగలవాడు, రావణాసురుడును మొదలైన రాక్షసులను సంహరించినవాడు, నిగ్రహము కలవాడు, తేజోపవంతుడు, ఆజానుబాహుడు, ధర్మ నిరతుడు, కౌశల్య దశరథుల గారాల బిడ్డ అని రాముడి గుణగణాలను వర్ణించి ఆయనే శ్రీ మహావిష్ణువు. వెంటనే రామాయణ కథను వ్రాయి, అదే అది కావ్యం అవుతుంది, అదే మొట్టమొదటి కావ్యం అని నారదుడు వెళ్ళిపోయాడు. ఒకరోజు మధ్యాహ్నం సమయంలో చతుర్ముఖ బ్రహ్మ గారు వాల్మీకి ఆశ్రమానికి వచ్చారు. విచారంగా ఉన్న వాల్మీకిని చూసి, నాయనా, నువ్వు విచారించవలసిన పని లేదు, అందులో నీ తప్పేమీ లేదు. నీ మాటలు ఛందస్సుతో కూడిన ఒక శ్లోకంగా వచ్చింది. రాముడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడి అవతారం. ఆ కథ నీ కళ్ళ ముందు ఉంచుతున్నావు. అదే ఛందస్సుతో రామచరిత్ర మొత్తాన్ని నారదుడు చెప్పిన గుణగణాల ప్రకారము రాయవలసింది అని చెప్పి అదృశ్యమయ్యారు. వాల్మీకి రాయడం ప్రారంభించాడు. శ్లోకం నుండి శ్లోకం పుట్టింది. రామాయణ మహాకావ్యాన్ని 24,000 శ్లోకాలతో వాల్మీకి మహర్షి చెప్పగా భరద్వాజుడు రాశాడు. ఫ్రెండ్స్, నెక్స్ట్ రెండో వీడియోలో తెలుసుకుందామండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి.